Hello all, welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను veg biryani ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా బాస్మతి రైస్ 2 కప్స్ తీసుకుంటున్నాను అండ్ 1 కప్ మన నార్మల్ రైస్ తీసుకుంటున్నానండి. నెక్స్ట్ రైస్ని బాగా వాష్ చేసి నానబెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఏమేమి తీసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. పచ్చి బఠానీ, మిల్ మేకర్, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, ఆలు, టమాటోస్, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. నెక్స్ట్ మసాలా దినుసులు వచ్చేసి జాజి పువ్వు, బగారా ఆకు, నెక్స్ట్ మిరియాలు, ఇలాచీ, లవంగాలు, జాజికాయ అండ్ సాజీరా. అంతే. తర్వాత ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకోవాలి. అందులోకి 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సాజీరని వేసుకోవాలి. నెక్స్ట్ జాజికాయ, లవంగాలు, ఇలాచీ, మిరియాలు, జాజి పువ్వు, బగారా ఆకు అండ్ కొంచెం గోండ మసాలా వేసుకోవాలి. అది బాగా వేగాక అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత పచ్చి బఠానీని వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇలా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. నెక్స్ట్ బంగాళదుంపల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మిల్ మేకర్స్ని వేసుకోవాలి. ఇలా డైరెక్ట్గానే మిల్ మేకర్స్ని వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టమాటో ముక్కల్ని వేసుకొని ఇంకాస్త బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అవి తొందరగా వేగాలంటే సాల్ట్ని వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపుని వేసి ఇంకాస్త మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి ఒక 5 మినిట్స్ వరకు. 5 మినిట్స్ తర్వాత చూడండి, మన బంగాళదుంపలు అండ్ క్యారెట్స్ బాగా ఉడికిపోయాయండి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత అందులోకి ఒక 1.5 గ్లాస్ వాటర్ని వేసుకోవాలండి. మనం ముందుగానే రైస్ని నానబెట్టుకున్నాం కాబట్టి 1.5 గ్లాస్ వాటర్ సరిపోతాయండి. ఎక్కువ వేసుకుంటే మెత్త మెత్తగా అయిపోతుందండి రైస్ మొత్తం. నెక్స్ట్ ఇలా ఇంకాస్త మిక్స్ చేసి రుచికే సరిపడా సాల్ట్ని వేసుకొని ఇంకా 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఇంకోసారి ఇలా బాగా మిక్స్ చేసి ఇంకో 5 to 6 minutes వరకు మూత పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ మీదనే ఇదంతా ప్రాసెస్ చేయాలండి. నెక్స్ట్ 6 మినిట్స్ తర్వాత చూడండి, మన రైస్ 50% ఉడికిపోయిందండి. తర్వాత కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకోవాలి. మీరు కావాలంటే కాజుని కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇంకో 5 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలండి. ఇలా దమ్ వెళ్ళకుండా ఏదైనా బరువున్న వస్తువుని పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూడండి, మన పర్ఫెక్ట్ veg biryani రెడీ అయిపోయినట్టే. చూడండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.